చాలే, వాళ్ళు వెళ్ళిపోయాక కూడా ఇంకా ఉడువులా పట్టుకునే ఉంటావెందుకు?
ఉడు ఉడతా మిడతా అనక్కర్లేదు. అయినా నువ్వు పట్టుకోమనగానే పట్టుకోవడం, నువ్వు వదలమనగానే వదలడం, నువ్వు గెంతమనగానే గెంతడం నాకు కుదరదు.
నాకు నీ పిచ్చి వేషాలకు తల వంచడం కుదరదు. వస్తా.
ఇదిగో ఇదిగో అటెక్కడికి కంబాచరంలో పడి చస్తావు. ఇటు అబ్బా బ్రహ్మరాక్షసి, నిన్ను మట్టికెట్టుతో కొట్టాలి. ఏయ్!
అంకల్, భోజనానికి రండి. అన్నట్టు ఆ గాడిదని కూడా మింగడానికి రమ్మని.
భగవంతుడా, ఈ పిల్ల తిట్లు విని పది రోజుల్లో వాడు పారిపోకుండా చూడు.
ఇదేమిటి ప్రసాదమా?
కాదు, ఈ పూట మీ భోజనం.
ఇంత కొంచెమా? నేను పాకే రోజుల్లో కూడా ఫుల్ మీల్స్ తినేవాడిని.
అందుకే మీకు కొలెస్ట్రాల్ ఎక్కువైంది. దగ్గరుండి తక్కువ తినిపించమని డాక్టర్ గారు చెప్పారు కదండి.
ఏ డాక్టరు?
అలా తెలియనట్టు మాట్లాడితేనేమిటండి? పెళ్ళయ్యాక మనం మీ డాక్టర్ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చెప్పారు? మిమ్మల్ని డైటింగ్ చేయమని చెప్పారు కదా, వెంటనే మర్చిపోతారేమిటండి?
ఇది డైటింగ్లో లేదు, ఉపవాసంలో ఉంది.
నిజమేనమ్మా, మరీ కొంచెం అన్నం తిని ఎలా ఉండగలడమ్మా?
మీరు ఊరుకోండి. నా భర్త ఆరోగ్యం మంచి చెడ్డ అన్నీ నేనే చూసుకోవాలి కదా.
అది కాదు కళ్యాణి, అర్ధరాత్రి ఆకలేసి హరీమంటే.
ఆ ఎందుకు ఆకలిస్తుంది? ఫస్ట్ క్లాస్ విటమిన్స్ కలిపిన జ్యూస్ తయారు చేశాను,
ఓహో, జ్యూస్ ఉందా? బతికించావు. వెళ్ళి తొందరగా పట్రా పట్రా.
విష్ణు, నీ ఆరోగ్యాన్ని ఇంతలా చూసుకునే భార్య దొరకటం నిజంగా నీ అదృష్టమయ్యా.
మరి ఎవరనుకున్నావో? She my daughter.
ఆహా, అన్నం కొంచెం పెట్టినా కొంచెం జ్యూస్ తీసుకొచ్చావు, thanks.
తాగండి. ఇరవై పచ్చి కోకరకాయలు పిండి తయారు చేశాను.
నాకొద్దు నాకొద్దు uncle.
No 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 Vishnu, తాగు. It's as good as medicine.
ఏ అందులో ఐరన్ కంటెంట్ ఉంది, తాగే.
ఐరన్ ఉందా? అయితే నువ్వు తాగు.
చూడండి డాడీ, తాగమని చెప్పండి.
Yes yes Vishnu, come on come on come on, తాగు.
నాకొద్దు అంకుల్, నాకు నాకొద్దు అంకుల్, నాకొద్దు నాకొద్దు.
ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాగా, తాగు.
నీ ఫేస్ చూస్తుంటే ఇంకో గ్లాస్ లాగించేటట్టున్నావు.
ఏమైంది ఏమైంది?
పచ్చిమిరపకాయ నవిలే మంట.
నీకు మంట, నాకు చేదు.
పర్వాలేదులే, పడుకోబోయేటప్పుడు బాగా పంచదార వేసుకుని గ్లాసుడు పాలు తాగు, సరిపోతుంది.
అలాగే అంకుల్. కళ్యాణి, పాలు తీసుకుని రూముకురా. ఏమే, నన్ను పస్తు నుంచి హింసించాలనుకుంటున్నావా? నా కాకరకాయ రసం ఇచ్చి కడుపులో తిప్పేటట్టు చేస్తావా? నాకు లైఫ్ అండ్ డెత్ సమస్య ఉండేలా వచ్చాను గాని, లేకపోతే నిన్ను ఆ చెట్టు కింద లాయర్ గాని నా కాళ్ళ మీద పడేటట్టు చేసి కాకరకాయ కరకరకరకర నమిలేటట్టు చేసేవాడిని.
ఇదిగో, నన్ను ఏవే పోవే రావే ఓసే అని పిలవద్దు చెప్పానా లేదా?
ఓ, నువ్వు కుంకుడుగాయ రసాలు మిరియాల కషాయాలు ఇస్తుంటే నిన్ను మర్యాదగా పిలవా?
కళ్యాణి
ఇదిగో అత్తగారు నా కోసం పాలు తెచ్చినట్టుంది, పోయి తే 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 తొందరగా తీసుకురా. నాలుక గొంతు చేదుగా ఉంది, పంచదార ఎక్కువ వేసారో లేదో చూద్దాం.
ఉండు చూస్తా.
పంచదార సరిగ్గా సరిపోయింది.
ఆహా, గేదె కుడితే తగినట్టు ఏం తగేవే, కుళ్ళిపోయిన ఉల్లిపోయిన మొహం.
నీదే అరిగిపోయిన పచ్చడి బండ మోహం.
పోవే దోమల వాళ్ళని జీడిపాకం ముద్ద.
ఆపని జింగిరి బింగిరి బొంగిరి టక్కరి లట్ట.
ఏమిటి అంత పొడవుగా ఉంది?
ఇంకా చాలా పొడుగుంది. దీనికి అర్థం చెప్తే నీ ప్యాంట్ ఫ్యాన్కి బిగించి ఊరేసుకుని చస్తావు.
ఇదిగో, నువ్వేం తిట్టినా భరించి కూర్చోడానికి నేను లంగా ఓణి వేసుకుని కూర్చోలేదు. దెబ్బకు దెబ్బ, వేటుకు వేటు. నిరసన దగ్గనే తర్వాత చెప్పని పని పోచమ్మ తల్లో. అవునంకు, మా అమ్మకి నేను పుట్టక ముందు పుట్టిన వాళ్ళందరూ పుట్టి పుట్టగానే డమా డమా డమడమడమా చచ్చిపోయారు. చివరికి మా అమ్మగారు ఈ పుర్లుదండాల వ్రతం చేయబట్టి నేనొక్కడినైనా బ్రతికాను.
అలాగా?
అంతేకాదు, మా ఇంటి కోడళ్ళు ఎవరైనా వ్రతం చేయకపోతే ఆ అరిష్టం అంతా పుట్టే పుట్టలకు తగిలి టపా టపా టప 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 టపా పోతారు. అందుకని ఈ పొర్లుదండాల వ్రతం మీ అమ్మాయి చేత చేయించాలన్న నా నిర్ణయం.
దానికే ఉంది Alludugaru, అలాగే చేద్దాం.
మరి నిర్ణయానికి కళ్యాణి ఒప్పుకుంటుందా అని.
ఎందుకు ఒప్పుకోదు, నేను చెప్పి ఒప్పిస్తాగా.
ఏమిటాడి మీరనేది? నేను వంద సార్లు గుడి చుట్టూ పొర్ల దండాలు పెట్టాలా? నా వల్ల కాదు
అలా అనకమ్మా, విష్ణు చాలా సెంటిమెంటల్గా చెప్పాడు. నీకు పుట్టే పిల్లలు ప్రాణం లేకుండా పుడితే నేను భరించలేనమ్మా. నా మాట మీద గౌరవం ఉంచి ఇంకేం మాట్లాడకమ్మా, నేను చెప్పినట్టు చెయ్యి.
డాడీ.
Good girl. Anand, అమ్మాయితో అన్నీ చెప్పాను, ఒప్పుకుంది. రేపొద్దుటే పొర్లు దండాలకు ఏర్పాట్లు.
అలాగే బాబాయ్ గారు.
చూసావా అంకుల్, ఆ ప్లాట్ఫామ్ గాడు కావాలని కట్టుకథలు చెప్పి డాడీ నమ్మించి నన్ను రిస్క్ లో పడేశాడు.
నువ్వు వాడి కడుపు నిండా తిండి పెట్టకపోతే ఏం చేస్తాడు? నీ మీద పగబట్టి నేను ఇలాగే ఏడిపిస్తాడు.
అంకుల్
అడ్జస్ట్ అయిపోమ్మా. నువ్వు కాసేపు కళ్ళు మూసుకుని రోడ్డు రోలర్ లాగా నాలుగు సార్లు పొర్లు, నీకు పుణ్యము తగ్గుతుంది, మనం ఆడే నాటకం కూడా బయటపడతాం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి నీలమణి కంఠనే, హరిహర సుతనే, పాలు కుటుకుట తాగితివే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప,
Alludugaru, పాలు తాగటం ఏంటి?
అంకుల్, ఆనాడు అయ్యప్ప స్వామి పులిపాలు తాగాడు కదా, అది
ఓహో
శరణమయ్యప్ప,
పస్తులు పెట్టితివే, ఇరుకున పెట్టితివే.
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
ఆనందరావు, ఇవన్నీ స్వామివారి స్తోత్రాలే.
అవును బాబాయ్ గారు, మీరు అమెరికాలో ఉన్నారు కదా, ఈ స్తోత్రాల గురించి మీకు తెలియవు.
స్వామి
శరణమయ్యప్ప.
ఒరే ఆనంద్, ఈ గదిలోకి వచ్చినప్పుడల్లా గతం అంతా గుర్తుకొస్తుంది. ఏది ఒక మంచి కీర్తన పాడి మళ్ళీ అలాంటి తీయని అనుభూతి కలిగించరా.
చెయ్యంత దుమ్ము.
నాన్నా, నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
నిజమా?
అవును నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఎంత మంచివారు చెప్పావమ్మా. చాలు, ఈ పాయింట్ చాలు. వెంటనే పథకం రెడీ. ఈ విషయం అన్నయ్యకి చెప్పి ఆ విష్ణు గారు ఆట కట్టి.
ఓహో, పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య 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 అన్నయ్య, ఒరే సోములు, అన్నయ్య ఎక్కడరా?
అయ్యగారు ఇంట్లో లేరు బాబు.
అన్నయ్య అన్నయ్య అన్నయ్య, ఒరే చిట్టి, అన్నయ్య ఎక్కడరా?
పెదనాన్న, పెదనాన్న,
మరి కొండకెళ్ళడానికి గుండు కొట్టించని డబ్బులు ఇస్తారా?
ఆస్తి మంది అవ్వాలే కానీ నిన్ను అన్ని కొండలకి తీసుకెళ్లి గుండు మీద గుండు కొట్టిస్తాను వేధవా. చెప్పెక్కడికి లేడు.
పొద్దున్నే లేచండి, వాళ్ళకి ఇంకెళ్ళారండి.
ఒరే నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అన్నయ్య ఎక్కడ కనిపించినా సరే కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు, ఇదంతా దొంగ నాటకం అని చెప్పే.
మరి నేనండి.
నువ్వు అటువైపు వెళ్ళు. అన్నయ్య అన్నయ్య అన్నయ్య,
పెదనాన్న, పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య, అన్నయ్య,
పెదనాన్న, పెదనాన్న,
అన్నయ్య, అన్నయ్య,
దొరా, పెద్దొరా, ఏడున్నావు దొరా?
అన్నయ్య, నిజం బయటపడిపోయింది. కళ్యాణికి పెళ్లి కాలేదు. ఆ వచ్చిన వాడు ఎవడో సెటిల్మెంట్ దొంగ వెధవై ఉంటాడు. వాళ్ళు ఆడుతున్నది నాటకం అన్నయ్య.
ఏమిట్రా నీ పిచ్చివాగుడు?
ఇది పిచ్చివాగుడు కాదన్నయ్య, కళ్యాణి మెడలో తాళిబొట్టు లేదు. ఆ కావాలంటే నువ్వే స్వయంగా వెళ్ళి చూడు.
దొరా, పెద్దొరా, ఏడున్నావు దొరా? విష్ణుబాబు, నువ్వు దొంగ బాబు అన్న విషయం తెలిసిపోయింది. కళ్యాణమ్మ మెల్లో తాళిబొట్టలేదన్న విషయం ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది. ఈ విషయం పెద్దయ్య గారికి చెప్పడానికి వెళ్తున్నాను. నువ్వు వెంటనే ఊరు వెళ్ళిపోవచ్చు. చెత్త.
విష్ణు, ఎక్కడికి? చేయొద్దు, చేయొద్దు, ఎంత ధైర్యం నీకు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు? ఏం చేస్తున్న పని?
అంకుల్, కురుక్షేత్రం డ్రామాలో పడక సీన్లో శ్రీకృష్ణుడు ఎలా పడుకుంటాడు చూపించమంది, చూపిస్తున్నాను. ఎలా ఉంది పొజిషన్ అంకుల్?
ఏమ్మా కళ్యాణి, తాలిబుట్టలా నూలు తాడు గుచ్చి వేసుకున్నావేమిటి? బంగారపు తాడు వేసుకోవచ్చుగా.
సిటీలో గోల్డ్ చైన్ ఆర్డర్ ఇచ్చాం అంకుల్, రెండు మూడు రోజుల్లో కలెక్ట్ చేసుకోవాలి కదా కళ్యాణి. అంకుల్, మీరేమిటి ఎలా వచ్చారు?
ఏం లేదు ఏం లేదు, ఏదో ఒకసారి మీ ఇద్దరిని చూడాలనిపించింది వచ్చాను. Carry on carry on.
నిజమేమిటో ఇప్పుడు అర్థమైందా అన్నయ్య?
అర్థమైందిరా. లేనిపోని కల్పించి కాపరాలు కూలదోసే బుద్ధి మీకు ఇంకా పోలేదని అర్థమైంది.
నువ్వు సరిగ్గా చూసి
మీ తండ్రి కొడుకులు ఇద్దరు ఏదైనా పిచ్చాసుపత్రిలో చేరండిరా.
విన్నారుగా, వెళ్ళి చారండి.
అబ్బా.